పహల్గాం ఉగ్రదాడి వెనుక దేశీయ ఉగ్రవాదులు ఉండొచ్చంటూ కాంగ్రెస్ సీనియర్ నేత పి చిదంబరం చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఓ ఆంగ్ల మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన చిదంబరం పహల్గాం ఉగ్రదాడి తర్వాత జాతీయ దర్యాప్తు సంస్థ ఏం చేసిందన్నది బయటపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం విముఖత చూపిస్తోందని ఆరోపించారు. ఆ దాడికి పాల్పడిన ఉగ్రవాదులను గుర్తించారా, వారు ఎక్కడి నుంచొచ్చారు అన్న ప్రశ్నలకు ఇంతవరకు సమాధానం లేదన్నారు. వారు దేశీయ ఉగ్రవాదులే కావచ్చన్న సందేహాలు ఉన్నాయని తెలిపారు. ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి వచ్చారని ఎలా అనుకుంటారు, దానికి ఆధారాలున్నాయా అని కేంద్రాన్ని చిదంబరం ప్రశ్నించారు. పహల్గాం దాడికి ప్రతీకారంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ వైపు జరిగిన నష్టాన్ని ప్రభుత్వం వెల్లడించడం లేదని చిదంబరం ఆరోపించారు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ప్రకటన కూడా తొలుత అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించిన విషయాన్ని గుర్తు చేస్తూ కేంద్రాన్ని విమర్శించారు. చిదంబరం వ్యాఖ్యలపై బీజేపీ నేతలు మండిపడ్డారు. పాకిస్తాన్కు క్లీన్ చిట్ ఇచ్చేందుకు కాంగ్రెస్ మరోసారి తీవ్ర ప్రయత్నాలు చేస్తోందని బీజేపీ నేత అమిత్ మాలవీయ అన్నారు. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని మన భద్రతా దళాలు తిప్పికొట్టిన ప్రతిసారి కాంగ్రెస్ నేతలు భారత ప్రతిపక్ష నాయకుల్లా కాకుండా ఇస్లామాబాద్ డిఫెన్స్ లాయర్లుగా మాట్లాడతారెందుకు అని ప్రశ్నించారు. శత్రువును రక్షించడానికి కాంగ్రెస్ ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉందని చిదంబరంపై అమిత్ మాలవీయ మండిపడ్డారు. కాంగ్రెస్ను దేశద్రోహ సంస్థగా బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే అభివర్ణించారు. రాహుల్ గాంధీ చైనా కమ్యూనిస్టు పార్టీతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నారని, కాంగ్రెస్ నేతలు అవినీతితో కళంకితమయ్యారని విమర్శించారు. వారు దేశాన్ని అమ్మేయాలని నిర్ణయించుకున్నారన్నారు. ప్రధాని మోదీ బలమైన నాయకత్వాన్ని కాంగ్రెస్ జీర్ణించుకోలేకపోతోందని విమర్శించారు. అయితే ఇతర కాంగ్రెస్ నేతల నుంచి చిదంబరానికి మద్దతు లభిస్తోంది. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో విఫలమైన బీజేపీ సర్కారు దృష్టి మరల్చాలని చూస్తోందని కాంగ్రెస్ ఎంపీ మాణికం ఠాగూర్ విమర్శించారు. ఉగ్రవాద వ్యతిరేక పోరులో భారత సైన్యం వెనుక కాంగ్రెస్ నిలిచిందని గుర్తు చేశారు. మరోవైపు శివసేన యూబీటీ ఎంపీ ప్రియాంక చతుర్వేది చిదంబరం వ్యాఖ్యలను వ్యతిరేకించారు. దశాబ్దాలుగా ఇలాంటి ఉగ్రదాడులకు పాక్ పాల్పడుతోందని అనడానికి తమకు ఎలాంటి రుజువు అవసరం లేదన్నారు. ఉగ్ర సంస్థ the resistance ఫ్రంట్కు మద్దతుగా ఐరాసలో పాక్ మాట్లాడిన విషయాన్ని గుర్తు చేశారు. ఉగ్రముప్పు ఎక్కడి నుంచి వస్తుందో స్పష్టంగా తెలుసని తెలిపారు.